ఇవన్నీ cloths అండి, ఫ్యాబ్రిక్స్ అనమాట. నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ 4 కలర్స్ వచ్చాయి మొత్తము. ఒక్కొక్కటి 2 2 మీటర్స్ వచ్చాయన్నమాట. నేను అన్ని షార్ట్ టాప్స్ కుట్టించుకుంటా కాబట్టి 2 మీటర్స్ బాగా సరిపోతుంది నాకు. వీటన్నిటిని ఎలా డిజైన్ చేసుకున్నానో చూపిస్తాను. హలో అందరికీ, వీటన్నిటిని కుట్టిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తున్నా నేను. అలాగే నార్మల్గా మనం తీసుకునే నార్మల్ టాప్స్కి ఇలా కుట్టించుకున్న క్లాత్స్కి డిఫరెన్స్ కూడా చెప్తాను ఈ వీడియోలో. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. కుట్టినవి బెస్టా కొన్నవి బెస్టా అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు నేను కుట్టించుకున్నది ఒక్కొక్కటిగా చూపిస్తున్నా. ఇది వచ్చేసి ఫస్ట్ మోడల్ పెప్లం టాప్లోనే. ఇది వచ్చేసి మొత్తం కుచ్చు టైప్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి పైకి వస్తుంది అనమాట, స్ట్రైట్గా రాకుండా కొంచెం లూజ్గానే ఉంది. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఫుల్గా కాకుండా అలాగే హాఫ్కి కాకుండా ఈ విధంగా పెట్టేసుకున్నా. నెక్ కూడా వీ నెక్ లా కాకుండా ఒక షేప్ లాగా ఇలా పెట్టించుకున్నాను. క్లాత్ వైజ్ చూసుకున్నా, దీని ప్రైస్ వైజ్ చూసుకున్నా బెస్ట్ అండి. నిజంగా చాలా బ్రైట్గా ఉంది, కాకుంటే వీడియోలో అలా కనపడట్లేదు అంతే. నెక్స్ట్ వచ్చేసి ఈ టాపు చాలా బ్రైట్గా కనిపిస్తూ ఉంది కదా, నాకు కూడా బాగా నచ్చింది. ఇది బ్యాక్ సైడ్ కొంచెం లెంతీగా వస్తుంది, ఫ్రంట్ సైడ్ కొంచెం షార్ట్గా వస్తుంది అనమాట. చూడడానికి చాలా స్టైలిష్గా బాగుంటుంది. అన్ని హ్యాండ్స్ అన్నీ ఇలాగే పెట్టించుకుంటాను నేను. ఎందుకు అంటే కడపలో బీభత్సంగా ఎండలు ఉంటాయి, ఇంక ఎండాకాలం అయితే అస్సలు తట్టుకోలేము. మళ్ళీ నాకు పార్లర్ ఉంది, హోమ్ సర్వీస్కి అలా వెళ్తూ ఉంటా, నల్లగా అయిపోతుంది స్కిన్ అనేసి మొత్తం ఇలాగే మెయింటైన్ చేస్తా హ్యాండ్స్ అన్నీ కూడా నేను. నిజంగా క్లాత్ అయితే చాలా బాగుందండి, మోడల్ కూడా నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఈ టాపు. వీటన్నిటికీ ఇంకా లేస్లు, బటన్స్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు మనం కావాలనుకుంటే. కాకుంటే నాకు ఇలాగే సాఫ్ట్గా ఉంటే చాలా ఇష్టం. అలాగే మీరు చూసినట్లయితే నెక్ కూడా పైకే ఉంటుంది మ్యాక్సిమం అన్నిటికీ కూడా. ఎందుకు అంటే నేను వర్క్ చేసేటప్పుడు కొంచెం కంఫర్ట్గా ఉండాలనేసి ఇలా నెక్ పైకే పెట్టించుకుంటా అన్నిటికీ. నెక్స్ట్ ఇది కూడా మొత్తం పెప్లం టాప్ టైప్ ఉంటుంది, కాకుంటే హ్యాండ్స్ మాత్రం బుక్క హ్యాండ్స్ కాకోకుండా నార్మల్ హ్యాండ్స్ లాగా 3/4 లాగా పెట్టేసుకున్నా. ఇవన్నీ కూడా పెప్లం టాప్లోనే కొంచెం డిజైన్స్ అనమాట, వేరే వేరే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పర్పుల్ వైట్ కాంబినేషన్లో చాలా బాగుంది. చాలా డల్గా కనిపిస్తూ ఉంది వీడియోలో, మామూలుగా అయితే డైరెక్ట్గా చాలా బాగుందండి బ్రైట్గా. లెంత్ కూడా మనం వెడల్పు ఎంత కావాలనుకుంటే అంత, గోల్ కావాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు. అలాగే హ్యాండ్స్ అయినా ఏవైనా కూడా మనకు నచ్చినట్లు పెట్టుకోవచ్చు అనమాట. అలాగే వీటికి లేస్లు అలా ఎలా యాడ్ చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఇంకా విషయానికి వస్తే కొన్నవి బెస్టా లేకపోతే కుట్టించుకున్నవి బెస్టా అనే దానిపైన ఈ టాపిక్ అండి. ఇది వచ్చేసి నేను కొన్నది. కొనేటివి చాలా తక్కువ పడతాయి కుట్టించుకునే దానికంటే కదా. కాకుంటే meeshoలో నేను తీసుకున్న cloths అయితే 4 cloths 350 రూపీస్ పడ్డాయి నాకు. ఇంకా కుట్టించుకునే దానికి, ఒకవేళ మనమే కుట్టుకునే దానికి దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఇది కొన్నదండి. కొన్నది మాత్రం తక్కువే పడుతుంది. కాకోకుంటే మనము ఒకసారి ఉతికేసామంటే ముడతలు ముడతలుగా అయిపోతుంది. ఎందుకంటే చాలా వరకు రేయాన్ క్లాత్స్, కాటన్ క్లాత్స్లోనే వస్తాయి అన్నమాట ఈ టాప్స్. అలాంటప్పుడు వాటిని వాష్ చేసామంటే ఖచ్చితంగా ఐరన్ చేయాలి. ఐరన్ చేయకుంటే పనికిరావు. అలాగే ఒక 4-5 ఉతుకుల తర్వాత ఇది కొంచెం పల్చగా అయినట్టు అనిపిస్తుంది క్లాత్. అప్పటికప్పుడైతే బాగానే ఉంటుంది, కాకోకుండా మనం ఉతుకులు పడే కొద్దీ ఇది కొంచెం డల్ అయిపోతానే ఉంటుంది క్లాత్ అనేది. ఎందుకంటే రేయాను అలాగే ఈ కాటన్ క్లాత్ అనేది కొంచెం సాఫ్టీగా ఉంటుంది కదా.
అందువల్ల అలా ఉంటుందండి. మామూలుగా మనం ఇప్పుడు నేను కొన్న క్లాత్స్ అయితే క్రేప్, సాఫ్ట్ క్రేప్ వస్తాయి అన్నమాట. అవి ఐరన్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే ఏమన్నా మరకలు అంటుకున్నా కూడా చాలా ఈజీగా పోతాయండి. అలాగే మనం ఎంత లెంత్ కావాలన్నా పెట్టుకోవచ్చు, ఎంత గోల్ కావాలన్నా పెట్టుకోవచ్చు, మనకి ఎలాంటి నెక్ కావాలన్నా పెట్టుకోవచ్చు. అలాంటివన్నీ మనకి కొన్న దాంట్లో అయితే కుదరవు ఖచ్చితంగా. ఇప్పుడు నేను కుట్టించిన క్లాత్ అయితే క్రేప్ కాబట్టి సాఫ్ట్ క్రేప్, ఎన్ని ఉతుకులు పడ్డా కూడా షైనింగ్ తగ్గదు, ముడతలు పడవు, కలరు పోదు. అలాగే ఎన్ని ఉతుకులు పడ్డా కూడా మనకి క్లాత్ అనేది పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు వీటికి డిజైన్స్ ఎలా మనం క్రియేట్ చేసుకోవాలో చెప్తాను. నేనైతే పెట్టలేదు, ఎందుకంటే ఇది మొత్తం ఫ్లవర్స్ ఫ్లవర్స్ వచ్చింది కదా, దీని డిజైన్ క్లాత్కి డిజైన్ పెట్టడం ఎందుకనేసి పెట్టలేదు. ఇలా మనం నెక్ దగ్గర చిన్న లేస్ కానీ అలా వేసుకోవచ్చండి. కింద బార్డర్ చుట్టూ లేస్ లాగా అలా వేసుకోవచ్చు, దానికి మ్యాచింగ్ అయ్యే తెచ్చుకొని. లేదంటే నెక్ దగ్గర స్ట్రైట్గా బటన్స్ ఉంటాయి, స్టోన్ బటన్స్ అలాగా బటన్స్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ప్లెయిన్ టాప్ అనమాట. ప్లెయిన్ క్లాత్ పైన డిజైన్ కాబట్టి డిజైన్ పెట్టాను, మొత్తం ఫ్లవర్స్ పెట్టేశాను నేనే. క్లాత్ అయితే ప్లెయిన్గానే వచ్చింది. ఇలా పెట్టుకుంటే బాగా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. ఇది మొత్తం డిజైన్ క్లాత్ కదా, దానికి ఎందుకు అనిపించింది, అందుకనేసి నేనేం పెట్టలేదు. ఒకవేళ అలా కొంచెం డిజైన్లో అలా నచ్చే వాళ్ళు ఉంటే కూడా ఇంకా దీనికి మంచి మంచి స్టోన్స్ కానీ, లేకపోతే మంచి మంచి లేసులు కానీ, బటన్స్ కానీ అలా యాడ్ చేసుకోవచ్చు నెక్ దగ్గర. ఏదైనా కూడా మనం డిజైన్ చేసుకొని మనం స్టిచ్ చేయించుకున్న దాన్ని బట్టి ఉంటుంది, కానీ ఆ క్లాత్ పైన ఉండదండి. మనం లక్షలు పెట్టి క్లాత్ కొన్నా కూడా సరిగా కుట్టకోకుండా ఉంటే అది పనికిరాదు. అదే మనం చీప్లో కొన్నా కూడా చాలా మంచిగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది మనమే చేసుకున్నామా లేకపోతే బయట చేపించామా అదంతా కాదు, మనం చెప్పి చేపించుకోవచ్చు అనమాట బయట చేపించుకునే వాళ్ళు కూడా. ఇలా చాలా తక్కువ కాస్ట్తో కొన్న క్లాత్స్ని ఈ విధంగా అయితే డిజైన్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.